హాయ్ అండి, నమస్తే. Welcome to Tasty Food Telugu. ఈరోజు వీడియోలో చికెన్ prawns biryani ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. తప్పకుండా చూసి ట్రై చేయండి. Two and half glass basmati rice తీసుకోవాలి. గ్రామ్స్ లెక్కలో చెప్పాలంటే సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ రైస్ తీసుకోవాలి. ఇప్పుడు వీటిలో వాటర్ వేసుకొని రెండు మూడు సార్లు బాగా వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే కడిగి పక్కన పెట్టుకున్న రైస్లో వాటర్ వేసి ఉంచాలి, లేదంటే రైస్ అనేది ఇరిగిపోతుంది. అలా వన్ అవర్ పాటు నానబెట్టుకుని ఉంచుకోవాలి. తర్వాత త్రీ హండ్రెడ్ గ్రామ్స్ prawns అలాగే త్రీ హండ్రెడ్ గ్రామ్స్ చికెన్ తీసుకున్నాను. అంటే రైస్ క్వాంటిటీకి ఈక్వల్గా సరిపోయేలాగా వీటిని బాగా నీట్గా కడిగి పక్కన పెట్టుకోవాలి. బిర్యానీ మసాలాకి తొమ్మిది లవంగాలు, నాలుగు యాలకులు, రెండు ఇంచుల దాల్చిన చెక్క, ఒక అనాస పువ్వు, అర టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ధనియాలు, అర టీ స్పూన్ గసగసాలు, అలాగే ఆరు నుంచి ఏడు వరకు జీడిపప్పు పలుకులు, మూడు బాదం పలుకులు, పావు టీ స్పూన్ షాజీరా, అలాగే పదిహేను నుంచి పదహారు వరకు వెల్లుల్లి రెమ్మలు, రెండించుల అల్లం ముక్క. ఇప్పుడు వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ బాగా ఫైన్గా పేస్ట్ అయ్యేలా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. వీడియోలో చూపించే విధంగా వీటన్నింటినీ రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. ముందుగా ఇలా రెడీ చేసి పెట్టుకుంటే చాలా ఈజీ. ముందుగా ఒక బాండీ తీసుకుని three to four tablespoon oil వేసుకోవాలి. అలా ఆయిల్ వేసుకున్న తర్వాత హోల్ బిర్యానీ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా టూ టేబుల్ స్పూన్ వరకు తీసుకుని ఇప్పుడు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. మనం వేసుకున్న ఈ బిర్యానీ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా బాగా ఫ్రై అయ్యేలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత రెండు ఉల్లిపాయలు తీసుకుని స్లైసెస్లా కట్ చేసి వేసి వీటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ వచ్చేదాకా అలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యాయి కదండి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలాని యాడ్ చేసుకోవాలి. అలాగే నీట్గా కడిగి పెట్టుకున్న రొయ్యలు అలాగే చికెన్ కూడా యాడ్ చేసుకోవాలి. వీటితో పాటు మూడు పచ్చిమిర్చి, టూ టేబుల్ స్పూన్ కారం, టేస్ట్ సరిపడా సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకుని మొత్తం బాగా కలిసేలాగా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ మనం వేసిన రొయ్యలు చికెన్లో వచ్చే వాటర్ అంతా కూడా ఎగిరిపోయేలాగా ఫ్రై చేసుకోవాలి. టూ మీడియం సైజ్ టమాటా ముక్కలను కూడా వేసుకోవాలి. వేసుకుని కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి.
మనం వేసుకున్న రొయ్యలు, చికెన్ అలాగే టమాటాలు వాటి నుంచి వచ్చిన వాటర్ అంతా కూడా బాగా ఎగిరిపోయేలాగా మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు హండ్రెడ్ ఎంఎల్ మిల్క్ వేసుకోవాలి. ఈ నార్మల్ పాలేనండి. ఇలా పాలు వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఇలా ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఫోర్ గ్లాసెస్ వాటర్ వేసుకోవాలి. ఇక్కడ two and half glass rice తీసుకున్నామండి. దానికి ఫైవ్ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. కాకపోతే నేను ఇక్కడ ఫోర్ గ్లాస్ వాటర్ వేసాను, ఎందుకంటే ఆల్రెడీ చికెన్ గ్రేవీలో టమాటో గ్రేవీ అలాగే మిల్క్ అన్నీ కూడా మాయిశ్చరైజర్ ఉంది కాబట్టి సరిపోతుంది. మనం వేసుకున్న వాటర్ ఇలా తెల్లకాగేలాగా మరిగించుకోవాలి. తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని ఒకసారి అలా తిప్పుతూ బాగా కలుపుకోవాలి. మొత్తం బాగా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. తర్వాత అలాగే మూత తీసి ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ వాటర్ అంతా ఎగిరిపోయేలాగా ఇలా అయిన తర్వాత సిమ్లో పెట్టి ఒక పది నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఎంతో టేస్టీగా, ఈజీగా, కమ్మగా ఉండే రొయ్యలు చికెన్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందనేది నాతో కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింపుల్ రెసిపీస్ కోసం టేస్టీ ఫుడ్ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.